హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ పథకం కింద డబ్బులు రైతుల ఖాతాల్లో విడుదల చేస్తుంది. సో ఆ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈరోజు రైతు సోదరులందరికీ ఒక మంచి వార్త ఉంది. ప్రధానమంత్రి fasal bima yojana కింద ముప్పై లక్షల మంది రైతులకు పంట బీమా నిధులు విడుదల కానున్నాయి. రాజస్థాన్లోని జుంజునులో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా మూడు వేల రెండు వందల కోట్ల నగదును నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇందులో అత్యధికంగా మధ్యప్రదేశ్లోని రైతులకు పదకొండు వందల యాభై ఆరు కోట్లు, రాజస్థాన్ రైతులకు పదకొండు వందల ఇరవై ఒక్క కోట్లు, ఛత్తీస్గఢ్ రైతులకు నూట యాభై కోట్లు, అలాగే ఇతర రాష్ట్రాల రైతులకు అంటే ఏపీలో ఉన్న రైతులకు కూడా ఏడు వందల డెబ్బై మూడు కోట్లు ట్రాన్స్ఫర్ కానున్నాయి. రైతుల శ్రమకు గౌరవం, పంటలకు రక్షణ కల్పించే ఈ పథకం ద్వారా లక్షలాది కుటుంబాలకు ఆర్థిక భరోసా కలుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.